చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో మధ్యాహ్నం 3 గంటల తర్వాత వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుని చినుకులతో కూడిన వర్షం మొదలయ్యి మోస్తారు పాటుగా మారి కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో గత 2 రోజులుగా పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమయ్యి అప్పుడప్పుడు చినుకులతో కూడిన వర్షం కురుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. గత రాత్రి కూడా 10 గంటల తర్వాత చినుకులతో ప్రారంభమైన వర్షం పులిచెర్ల మండలంలోని పలు గ్రామాల్లో మోస్తారు పాటుగా కురిసిందని స్థానికులు పేర్కొన్నారు. ఇప్పుడు మనం జాతీయ రహదారి అయిన కల్లూరు 4 రోడ్ల కూడలిలో చినుకులతో కూడిన వర్షం మొదలయ్యి మధ్యాహ్నం 4 గంటలకే రాత్రి 7 గంటల్లా మారి మబ్బులు కమ్ముకుని జల్లులతో కూడిన వర్షంలా మొదలయ్యి మోస్తారు పాటుగా పడుతున్న దృశ్యం మనం చూస్తున్నాం. మామూలుగా ఏడాదిలో దీపావళికి చిరుజల్లులతో కూడిన వర్షాలు దాదాపు 4 రోజుల పాటు కురుస్తాయని స్థానిక ప్రజల నమ్మకం. అదేవిధంగా ఇక రాబోయే సోమవారం దీపావళి సందర్భంగా చిరుజల్లులతో కూడిన వర్షం ఈ మధ్యకాలంలో కురుస్తూనే ఉందని వారి అభిప్రాయం. ఇప్పుడు జాతీయ రహదారి అయిన కల్లూరు 4 రోడ్ల కూడలి పరిసర ప్రాంతాల్లో జల్లులతో కూడిన వర్షం కురుస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. ఆకాశం మేఘావృతమై సన్నని తుంపర్లా మొదలయ్యి మోస్తారు పాటు వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. వర్షం కురుస్తున్న వేళ కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు తొందరగా విద్యార్థులను పంపించేయడంతో వర్షంలో తడుస్తూ విద్యార్థులు సైకిళ్లలో పల్లెలకు చేరుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. 4 గంటలకు వదిలే పాఠశాల తొందరగా వర్షం కురుస్తున్న వేళ ఉపాధ్యాయులు పంపించేయడంతో విద్యార్థులు పాఠశాలను వదిలి ఇండ్లకు వెళ్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.
తడుస్తూనే ఇళ్లకు చేరుతున్న విద్యార్థులు. ఉదయం నుండి ఆకాశంలో పెనుమార్పులు చోటు చేసుకుని మధ్యాహ్నం 3 గంటల తర్వాత మొదలైన వర్షం సన్నని తుంపర్లా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి 4 రోడ్ల కూడలి వరకు సన్నని తుంపర్లో విద్యార్థులు తడుస్తూనే ఇళ్లకు వెళ్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. సాయంత్రం 4 గంటలకే రాత్రి 7 గంటల కారు మబ్బులు కమ్ముకుని చినుకులతో కూడిన వర్షం కల్లూరు 4 రోడ్ల కూడలిలో కురుస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ మధ్య విరగకాస్తున్న ఎండలపై నీళ్లు చల్లుల్లా ఆకాశంలో కమ్ముకున్న కారు మబ్బుల నుండి జలవారే చినుకుల్లా కల్లూరు 4 రోడ్ల కూడలిలో జల్లులతో కూడిన వర్షం పడుతున్న దృశ్యాలు ఇప్పుడు మనం వీక్షిస్తున్నాం. తుంపరగా మొదలైన వర్షం మోస్తారు పాటు వర్షం మారేలా కమ్ముకున్న కారు మబ్బులతో వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదకరంగా మారిన దృశ్యాలు వీక్షిస్తున్నాం.
ఉదయం నుంచి కూడా ఉదయం 9 గంటల వరకు కూడా సూర్యుడు కానరాక తర్వాత వాతావరణం ఒక్కసారిగా మార్పులు చోటు చేసుకుని మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఆకాశం మేఘావృతమై వర్షం కురుస్తున్న దృశ్యాలు చూస్తున్నాం.
ఆకాశం చూస్తున్నావా?
ఈరోజు వాతావరణం ఇలాగే ఉండి సూర్యుడు కానరాక రాత్రి వేళల్లో కూడా వర్షం కురిసే అవకాశం ఉందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.